ఏదైతే పోలింగ్ పర్సంటేజ్ అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే అది అధికార పార్టీకి డిసడ్వాంటేజ్, ఎందుకంటే అధికార పార్టీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ప్రజలు ఇళ్ల నుంచి వచ్చి బయటకు వచ్చి ఓటేశారనేది మనం గత ఎలక్షన్స్ కాదు, అంత ముందు ఎలక్షన్స్ నుంచి చూస్తూనే ఉన్నాం. గతంలో అధికార పార్టీ 151 వచ్చిందంటే దానికి కూడా ఈ పోలింగ్ పర్సంటేజ్ పెరగడమే. ప్రజలు ఇళ్లలోంచి బయటకు వచ్చి గతంలో ఏం చేయలేకపోయింది, 14లో 3 పార్టీలు కలిసి వచ్చినా సరే ఒక ఛాన్స్ ఇవ్వమన్నారు, వచ్చి ఓటేద్దామని చెప్పి ముఖ్యమంత్రిగా వచ్చి ఓటేశారు. అధికార పార్టీ ఏ విధంగా గెలిచింది, ఎంత భారీ మెజార్టీతో గెలిచిందో చూసాం. అంతకు మించి 81 to 82% ఈసారి పోలింగ్ మనకు నమోదైనటువంటి పరిస్థితి. మరి ఏంటి ఇది అధికార పార్టీ మీద వ్యతిరేకత కాదంటారా? మహిళల ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటున్నారు. అట్ the same time ఏదైతే పక్క రాష్ట్రాల్లో కావచ్చు, పక్క దేశాల్లో ఉన్న వారు కూడా వచ్చి ఓటేశారు, అది కూడా మీరు చూసే ఉన్నారు. ఎన్ఆర్ఐలు వచ్చి ఓటేశారు. ఇక్కడ నుంచి తెలంగాణ స్టేట్ నుంచి బస్సుల్లో వచ్చి ఎప్పుడు లేని విధంగా మనకు పండగ సమయాల్లో మాత్రమే బస్సులు ఈ విధంగా రష్ కనిపిస్తాయి. మొత్తం బస్ స్టాప్లే కాదు, టికెట్స్ కూడా ఎక్కడా కనిపించలేదు. అంతకు మించి డబుల్ ట్రిపుల్ అయిన పరిస్థితులు కూడా మనకు కనిపించాయి. ప్రత్యేక బస్సులు పెట్టినప్పటికీ కూడా ఈ స్థాయిలో మనం ఏ ఎలక్షన్స్ చూడలేదు. ఈక్వేషన్స్ దానికి ఎందుకు వర్తించమనుకోవచ్చు?
మేడం గారు, ఇప్పుడు బయట నుంచి వచ్చి ఓట్లు వేసిన వారు సుమారుగా 13 లక్షల మంది ఉంటారని చెప్పి ఒక అంచనా ఉంది. వీళ్ళలో ఎన్ఆర్ఐలు కానీ లేకపోతే బయట స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కానీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టీడీపీకే గంపగుత్తగా ఓటు వేశారని చెప్పి ఎలా చెప్పగలరు? ఎన్ఆర్ఐలు అందరూ టీడీపీకే వేస్తారా? వేయరు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చి ఓటు చేశారు కదా. ఇక్కడ ఏం క్రియేట్
సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా వైసీపీకే గంప కొత్తగా ఓట్లేస్తారనే విధంగా భావించవచ్చు.
ఆశ గారు, సామాన్యుడికి ఎన్ఆర్ఐకి కొంచెం పొలిటికల్ నాలెడ్జ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే మేడం గారు,
రాష్ట్రానికి 29 రాష్ట్రాలలో ఒక రాజధాని లేని రాష్ట్రంగా అధోగతి పాలు చేసినట్టు పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పేసి ఎన్ఆర్ఐ మొత్తం గమనించారు. వైసీపీ జెండా పట్టుకున్నప్పుడు కూడా వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు వాళ్ళు.
అందుకే 2014 నుంచి 19 వరకు మీ చంద్రబాబు నాయుడు గారు అధోగతి పాలు చేస్తేనే మాకు అధికారం అప్పచెప్పారండి రావు గారు. 2014 నుంచి 19 వరకు మీ చంద్రబాబు నాయుడు గారు అధోగతి పాలు చేశారని మాకు అధికారం అప్పచెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు అధోగతి చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు?
33,000 ఎకరాలు
రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక భవ్యమైనటువంటి రాజధాని రూపకల్పన చేస్తే దాన్ని అక్కసుతోటి చంద్రబాబు నాయుడు గారికి ఆ క్రెడిట్ వస్తుంది.
అమరావతి 33,000 ఎకరాలు బినామీల పేర్లతో దోచుకున్నాడు అమరావతి.
అక్కసుతోటి రాజధాని లేకుండా చేశారు మీరు, రాజధాని లేకుండా చేశారు. అమరావతి రైతులు ఉద్యమం చేస్తుంటే వాళ్ళపై లాఠీలు కురిపించారు, వాళ్ళ నాటకం అని చెప్పారు, పేడ్ ఆర్టిస్ట్ అని చెప్పారు.
అతి త్వరలో
ఈ అంతా అవమానం భరించారు అక్కడ జనాలు. ఆ అవమానం భరించి గుండెల్లో అవమానం పెట్టుకొని సైలెంట్ ఓటింగ్ జరిగింది అక్కడ.
మీ బినామీలతో కొన్న అమరావతి మీకు కావాలి, మాకు అవసరంలా అది.
మీకు వైజాగ్ కావాలా?
మీ బినామీలతోటి ఉన్న అమరావతి అవసరంలా.
వాళ్ళకి అమరావతి కావాలి, మీకు వైజాగ్ కావాలి, అంతేనా?
ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అమరావతి మొత్తం చంద్రబాబు బినామీలతోటి నిండిపోయింది, అందుకే నేను ఆయనకు వ్యతిరేకంగా ఓటు చేయమని చెబుతున్నానని చెప్పి 2019 ఎన్నికల్లో ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అదే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు, అదే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు అమరావతికి నేను పూర్తి సహకరిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజు చెప్పారు.
అదే పవన్ కళ్యాణ్ గారు వచ్చి మళ్ళీ మీతోటి కూటమి కట్టాడు. మీరు గెలవరని చెప్పి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకుని చివరికి బీజేపీ కాళ్ళు పట్టుకుని ఆ మూడు పార్టీలు కలిపి పోటీ చేసినాయి.
అది గుర్తుపెట్టుకోండి.
నిజంగా మీరు గెలిచేటట్టే అయితే 175 సీట్లలో మీరు ఒక్కళ్ళే పోటీ చేసేవాళ్ళు కదా, ఎందుకు కూటమి కట్టారు?
మా కూటమితోటి మీ వెన్నులో వణుకు పుడుతుందని తెలిసిపోతుంది.
మీరు ఎన్నికలకు ముందే భయపడ్డారు.
ఎన్నికలు అయిన తర్వాత కూడా ఇంకా వణుకు తగ్గలేదు, ఇంకా భయం తగ్గలేదు.
మీరు కూటమి కట్టింది ఎన్నికలకు ముందేనండి.
అంత భయం ఉండాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా ఆ భయం ఉండడం మంచిది వైసీపీకి. 4వ తారీఖు వరకు ఆ భయం అట్లా పెట్టుకోండి.
ఎవరికి మాకే భయం లేదు. మీరు భయపడి కూటమి కట్టుకున్నారు. మేము ఒక్కడిగా ఒంటరిగా పోటీ చేస్తాము, సింగిల్ గానే పోటీ చేసాం.
ఒక రాక్షసుని దింపాలంటే, ఒక రాక్షసుని సంహరించాలంటే అన్ని శక్తులు ఏకం కావడం అవసరం అండి.
మేము ఏ రోజు కూడా ఎవరితోనూ జత కడతామని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. ఏసురావు గారు, మీరు వాస్తవాలు మాట్లాడండి.
అది గుర్తుపెట్టుకోండి. మీ నాయకుడు రాజన్న బిడ్డ, రాజన్న బిడ్డ అని చెప్పేసి రాక్షసుడు ఆయన.
పవన్ కళ్యాణ్ బ్రతిమలాడుకుని చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఒక్కళ్ళే గెలిస్తే మనం గెలవం, బీజేపీ సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి బీజేపీని కూడా కలుపుకున్నారు మీరు.
అక్కడ రాక్షస పాలన కొనసాగింది. అక్కడ ఆ రాక్షస పాలనని గద్దె దించాలంటే కూటమికి కావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చొద్దని చెప్పేసి మేము కూటమికి వచ్చాము. మా కూటమితోటి మీకు వెన్నులో వణుకు పుట్టింది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంటే మీరు ఒక్క మాట ఏసురావు గారు, ఒక్క మాట.
అదంతా ప్రజలు గమనించారు, ప్రజలందరూ గమనించారు. మీ వైసీపీ కార్యకర్తలు కూడా మీకు ఓటేయలేదు, అది
ఇప్పుడు మీరు
ఓకే ఓకే.
చూడండి మీరు.
చెప్పిందే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చొద్దని చెప్పి మేము కూటమి కట్టామని మీరు చెప్తున్నారు. 2019 ఎన్నికల్లో ప్రభుత్వ ఓటు చేల్చాలని చెప్పాక పవన్ కళ్యాణ్ ని విడిగా పోటీ చేపించారు మీరు. ప్రజలు మీ కుట్రని ఆ రోజున అంగీకరించలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఈ రోజు కూడా మీరు కూటమి కట్టిన కుట్రలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆశీర్వదిస్తున్నారు ప్రజలు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నాడు ఆయన. ఆ రోజున మీరు చెప్పిన మాట మళ్ళీ చూసుకుందాం. మీరే చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ ఓటు
విశాఖలో గుర్తుపెట్టుకోండి. ఆ రోజు 4వ తారీఖు రోజు మీరుండే డిబేట్కి రండి. 4వ తారీఖు తెలుస్తుంది మీరు విశాఖలో ఏర్పాటు చేయబోది మీ ప్రమాణ స్వీకార సభన మీ వీడ్కోలు సభగా మారుతున్నారు.
తప్పకుండా వస్తా, తప్పకుండా వస్తా, తప్పకుండా వస్తా. inews వారు పిలిస్తే అదే రోజు వస్తా.
మీ సెండ్ ఆఫ్ సభగా అవుతుంది, మీ సెరమనీ కాదు అది.
అదే రోజు ఖచ్చితంగా మా సంబరాల్ని మీ అందరితోటి పంచుకుంటా.
మీ స్వేరింగ్ ఇన్ సెరమనీ సెండ్ ఆఫ్ సెరమనీగా మారుతుంది, చూసుకోండి మీరు, గుర్తుపెట్టుకోండి.
ఖచ్చితంగా వస్తాను నేను, ఖచ్చితంగా అదే రోజు వచ్చి మా విజయోత్సవం మీతో సెలబ్రేట్ చేసుకుంటాం.
ఖచ్చితంగా మీకు వీడ్కోలు పలుకుతారు ఆ రోజు. అది వీడ్కోలు సభగా మారుతుంది, మీకు సెండ్ ఆఫ్ సభగా మారుతుంది వైజాగ్.
Okay
ఎందుకు జూన్ 4వ తారీఖున వైజాగ్ సెండ్ ఆఫ్ ఏంటండి? వైజాగ్ ప్రమాణ స్వీకార సభ మాది. జూన్ 9వ తారీఖున వైజాగ్ మా ప్రమాణ స్వీకార సభ.
అదే ప్రమాణ స్వీకార సభనే వీడ్కోలు సభ అవుతుంది ఆ రోజు.
ఓకే, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది కదా, దాని గురించి ఏం చెప్తారు? ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం.
మేడం గారు అదే చెప్తున్నాను మేడం గారు, లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ తోటి కావాలని విడిగా పోటీ చేపించి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతే మళ్ళీ తానే అధికారంలోకి వస్తానని చెప్పి ఏకైక ఎజెండా తోటి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేపించడం జరిగింది. కానీ ప్రజలంతా విజ్ఞానవంతులు, విఘ్నులు కాబట్టి చంద్రబాబు నాయుడు కుట్రలు కానీ పవన్ కళ్యాణ్ యొక్క అతి తెలివితేటలు కానీ ఆ రోజే గుర్తించారు. ఏకపక్షంగా 50% ఆఫ్ ఓటింగ్ Jaganmohan Reddy గారికి ఇవ్వడం జరిగింది.
Okay ఓకే
ఆ రోజున
ప్రజలకున్న ఆ విజ్ఞానంతో
అదే
జగన్మోహన్ రెడ్డి
తెలుగు ప్రజలు
కదా.
గారు
వ్యతిరేకంగా ఓటేశారు.
లేదు లేదు లేదు, గతంలో
ఈరోజు
అదే చెబుతున్నా మేడం గారు, ఒక్క మాట చెప్తున్నా, నేను అదే మాట చెప్తున్నా మేడం,
ఆ పరిస్థితులే చూసాం కదా. ఒకవేళ అప్పుడు కూడా 2014 మాదిరిగా 2019లో కూడా కూటమి వచ్చుంటే ఇప్పుడు అధికార పార్టీ మారిపోయి ఉండేది కదా.
నేను అదే చెప్తున్నా మేడం. మేడం గారు నన్ను పూర్తి చేయనివ్వలేదు మీరు ఇంకా.
చెప్పండి.
ఆ రోజున 2019లో 50% ఆఫ్ ఓటింగ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇవ్వడం జరిగింది.
అవును.
ఈ రోజున అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా 2 ఏళ్లు కరోనా తోటి ఎంత ఇబ్బంది పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు తాను ఇచ్చిన హామీలను ఏ ఒక్క సంవత్సరం కూడా నవరత్నాలు అనేవి ఏ హామీలు అయితే ఆయన ఇచ్చారో ఆ హామీలను 2 ఏళ్ళు కరోనా ఉంది, మనం ప్రజలకు ఇవ్వాల్సిన పని లేదని చెప్పి పక్కన పెట్టకుండా ఖచ్చితంగా ఆ 2 ఏళ్ళు కూడా ఆ నవరత్నాలని ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఎక్కడో దాకా ఎందుకంటే ఈ రోజున ఆ టీచర్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ కేవలం వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏవో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదనే ఏకైక ఉద్దేశంతో వాళ్ళు వ్యతిరేకం అవడం జరిగింది. కానీ 2 ఏళ్లు కూడా ఎంత కరోనా విపత్కర పరిస్థితులు ఉన్నా ఏ ఒక్కళ్ళకి కూడా
కరోనాలో మనం చూసాము, ఒక
ఒక్క నిమిషం,
జీతాలు కట్ చేయకుండా
బాధ్యతాయుతమైనటువంటి
ఒక్క నిమిషం.
ప్రతి నెల కూడా జీతం ఇవ్వడం
డాక్టరు మాస్కులు లేవని కామెంట్ చేస్తే ఆ పిచ్చోని కింద చిత్రీకరించి ఆయన
ఓకే ఓకే
జరిగింది.
ప్రాణాలు తీయడం జరిగింది.
ఓకే.
జీతాలు ఎక్కడా కూడా కట్ చేయలే.
అది చూశారు కదా, ఇది రాక్షసత్వం కాదా?
అది కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు
ఇది ప్రజలు
వాళ్ళు ఏం చెప్తున్నారు?
గుర్తించగలుగుతున్నారు.
గమనించారా?
2 years కోవిడ్ ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాలను ఎక్కడ ఆపకుండా ఇచ్చామని చెప్పి క్లియర్ గా చెప్తూ ఉన్నారు.
కానీ
ఆశ
ఇచ్చాం, అది చెప్తున్నాను
సంక్షేమ
గారు, ప్రతి సంక్షేమ పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఖచ్చితంగా ఉన్నాయి.
నేను.
అది ఎవరు చెప్పాలి?
కేంద్ర ప్రభుత్వం
సరే, ఏమంటే ఎక్కడి నుంచి వస్తే
అది ఎవరు చెప్పాలి?
సహకారం లేకుంటే ఆయన
మీరు ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు
అది మీ బాధ్యత,
జగన్మోహన్ రెడ్డి నుంచి నిధులు తెచ్చిపెట్ట కాదు.
లేకుండా మీ చంద్రబాబు నాయుడు
అది మీ
కేంద్ర
జేబులో తెచ్చి
బాధ్యత.
ప్రభుత్వం యొక్క సహకారం
ఇచ్చాడంటే, మీ చంద్రబాబు నాయుడు
నా నా
లేకపోతే, అక్కడి నుంచి నిధులు రాకపోతే వీళ్ళు
జేబులో తెచ్చి ఇచ్చాడా? ఆ
ఒక నిమిషం,
సంక్షేమ పథకాలు కొనసాగించేది కాదు.
రోజు కూడా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది.
ఆయన కంప్లీట్ చేయనివ్వండి.
రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన అదే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ తోటి చేయాల్సిందే. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ అనేది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వాలి, అది తప్పదు, అది డెమోక్రటిక్ ప్రాసెస్.
అవసరం.
దాన్ని మీరు చెప్తారండి కేంద్ర ప్రభుత్వం నిధులు మీరు చంద్రబాబు నాయుడు
ఆ డెమోక్రటిక్ ప్రాసెస్ చెప్తాను, మీరు చెప్పిన మాట చెప్తాను. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పేసి ప్రజలు మోసం చేస్తే, ప్రజలు
ఇవన్నీ కూడా ఈక్వేషన్స్ ఎన్నికల్లో కనిపించాయి.
అవును, మేమేం చేస్తున్నాం, మేము గనక మా అవసరం ఉంది
22 సీట్లు ఇస్తే కమ్సే కేవలం ఏ రోజు కూడా ఏ 5 నిమిషాలు కూడా పార్లమెంట్లో ఒక ప్లకార్డు కూడా ప్రదర్శించే ధైర్యం లేనటువంటి ఎంపీలు మీరు, ఆ పార్టీ మీది.
ఏమంటే వైజాగ్ మీటింగ్ లో నరేంద్ర మోడీ గారు ఎదురుకుండా 4 లక్షల మంది సభలో మాకు ప్రత్యేక హోదా ఇవ్వమని చెప్పి అడిగిన దమ్మున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు మీరు మాట్లాడతారా? ఎప్పుడైనా ప్రత్యేక హోదా మీద మాట్లాడారా? ఈ రోజు మాట్లాడుతున్నారు మీరు ప్రత్యేక హోదా అని చెప్పేసి. ప్రత్యేక హోదా కుదరదని చెప్పేసి కేంద్ర
మీలాగా చంద్రబాబు నాయుడు లాగా చిదంబరం కాళ్ళు
ఓకే.
ప్రభుత్వం కళాఖండగా చెప్పిన తర్వాత ఆ జరగని విషయాన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారు మీరు.
పట్టుకోలేదు, మోడీని అమిత్ షాని కలవలేదు. ఏం మాట్లాడుతున్నారు ఏసురావు గారు?
ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నారు ఏసురావు గారు?
ఇప్పుడు మీరు చెప్పినట్టే ప్రజలు విజ్ఞులు, విజ్ఞానవంతులు.
చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు.
ఆ విజ్ఞానంతో మిమ్మల్ని ఇంటికి పంపిస్తున్నారు ప్రజలు.
చిదంబరం కాళ్ళు చంద్రబాబు నాయుడు.